గారి ఆదేశాల మేరకు రాష్ట్ర మైనారిటీ విభాగానికి సంబంధించినటువంటి నాయకులందరూ కూడా ఇక్కడికి విచ్చేసి ఏదైతే మైనర్ బాలిక మీద జరిగినటువంటి అన్యాయాన్ని, ఆమెది ఆమె మీద జరిగినటువంటి అఘాయిత్యం మీద ఇప్పటి వరకు అధికారులు ఉన్నటువంటి ప్రభుత్వం కళ్ళు మూసుకొని పోలీసు అధికారులు సైతం బానిసలుగా మారి ఆమె మీద జరిగినటువంటి అన్యాయాన్ని ప్రశ్నిస్తున్నటువంటి గొంతులు నొక్కే కార్యక్రమాన్ని తీసుకొని ముందు ముందుకు సాగుతున్నాయి. కాబట్టి అటువంటి ప్రభుత్వాన్ని నిలదీయడానికి, పోలీసు అధికారులు కళ్ళు తెరిపించడానికే ఈరోజు ఈ నిజ నిర్ధారణ కమిటీకి రావడం జరిగింది. మేము ఈరోజు ఏదైతే ఆ పాప ఉందో ఆ పాప తల్లిని అడుగుతూ ఉంటే, ఆమె మాట్లాడుతూ ఉంటే, ప్రతి ఒక్క విషయం కూడా వింటూ ఉంటే కళ్ళెమ్మట నీళ్లు వస్తున్నాయి. సామాన్య ప్రజలు ఈరోజు వారికి జరిగినటువంటి అన్యాయాన్ని చెప్పుకోవడానికి రోడ్డు మీదకి వస్తే ఏ ఒక్కరు కూడా ఆదుకునేటువంటి పరిస్థితి లేక అధికారులు ఉన్నటువంటి పెద్దలు పోలీసులను తమ బానిసలుగా భావించి వారికి నచ్చినట్టు కేసులను తారుమారు చేస్తూ ప్రజలకు అవసరమైనటువంటి న్యాయాన్ని కల్పించడంలో ఈ ప్రజలు ఈ ప్రజ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా చూస్తూ ఉంటే కేవలం మైనార్టీల మీదే కాకుండా ఎస్సీ సోదరుల మీద కూడా పెద్ద ఎత్తున దాడులు చేస్తూ ఏదైతే అధికారమే పరమ పరమావిధిగా వీరు కొనసాగిస్తున్నటువంటి ఈ దమనకాండను ప్రజలు తిప్పికొడతారు తప్పకుండా. తెలుగుదేశం పార్టీ ప్రతి నిమిషం కూడా ప్రజలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని నిలదీయడానికి సిద్ధంగా ఉంది. ఏదైతే ఈ పాప మీద జరిగినటువంటి అన్యాయాన్ని ఇక్కడితో వదిలిపెట్టాము, తప్పనిసరిగా ఎవరైతే ఈ కేసులో ఇన్వాల్వ్ అయినటువంటి ప్రతి ఒక్కరిని కూడా ఇక్కడ లోకల్ ఉన్నటువంటి పోలీస్ అధికారులు వారికి ఏదైతే కేసులు పెట్టారో వారికి తగినటువంటి శిక్ష విధించే విధంగా, అలాగే బయట ఉండి నడుపుతున్నటువంటి పెద్దలు ఎవరైతే ఉన్నారో వారిని కూడా ఈ కేసుల్లో తీసుకునే విధంగా ప్రైవేటు కేసు దాఖలు చేయడానికి సైతం మేము సిద్ధంగా ఉన్నాం. ఉరికంబం ఎక్కించేదాకా దిశ చట్టం పెట్టారు. ఎక్కడా దిశకి సంబంధించినటువంటి ఒక అమెండ్మెంట్ కూడా ఈ రోజు శాసనసభ చేయకుండా కేవలం కంటితుడు చర్యగానే ఈ రోజు దిశ చట్టాన్ని పెట్టి ప్రబలు ప్రజలను మభ్యపెట్టే కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం తీసుకొని ముందుకు సాగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారికి ఈ సందర్భంగా ఒక్కటే హెచ్చరిస్తా ఉన్నాం, మీ కంటితుడు చర్య మారి మాటలు ఈ రోజు ప్రజలు నమ్మే పరిస్థితి లేరు. మీరు నిజమైనటువంటి న్యాయమైనటువంటి పరిపాలన చేసి మీకు అండగా ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు, మైనార్టీ వర్గాలు మీరు ఈరోజు వాళ్ళని కుళ్ళదీసే విధంగా మీరు చేస్తున్నటువంటి పరిపాలనను అంతమొందించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
మా డిమాండ్